నన్ను కూడా తెస్తున్నావా? ఎట్లా ఇస్తున్నారా?
మా నా ఫోన్ నెంబర్ ఇవ్వు. నా ఫోన్ ఏది ఎవరి దగ్గర ఉంది?
పూర్తిగా స్టాక్ వచ్చేసిందా ఒక నెలది?
ఆ, మొత్తం.
సో ఎన్నిసార్లు ఎంఎల్ఎస్ పాయింట్కి పోవాల్సి వస్తుంది థంబ్ వేయడానికి? ఒకసారి.
ఆ, ఒకసారి అయితే మళ్ళీ మొత్తం ఒకసారి వేయించుకుంటున్నారు సార్.
సో మిడ్ డే మీల్ది, ఐసిడిఎస్ది వచ్చేసిందా? ఇప్పుడు ఒకసారి ఇచ్చేస్తున్నారు మొత్తం.
ఆ, ఓకే. ఆ, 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 మొత్తం.
ఓకే, ఇప్పుడు మిడ్ డే మీల్ది మనం డైరెక్ట్లీ స్కూల్స్కి పంపిస్తాం.
ఆ, ఆ, పంపిస్తున్నా సార్, నేనే పంపిస్తాను మొన్నటి దాకా.
ఆహా, అంటే ఆమ్, ఆ, ఇప్పుడు పన్నెండు జూన్ నుంచి ఎంఎల్ఎస్ నుంచి డైరెక్ట్లీ స్కూల్కి పోతుంది.
ఆ. ఇప్పుడు ఇంకా వాళ్ళకి పంపిస్తామంటున్నారు సార్.
అది వాళ్ళకి సన్న రకం ఇస్తారా స్కూల్ వాళ్ళకి?
ఆ, ఆ.
ఓకే, సరే, మొదలు పెట్టేసి మషిన్ పని చేస్తున్నాయి కదా?
ఆ, చేస్తాను సార్, అన్నీ బాగా చేయించాం మొత్తం. ఆ.
ఆ.
చక్కెర ప్యాకెట్ ఒకటి, చక్కెర ప్యాకెట్ ఒకటి.
షిఫ్ట్ చేయించారా?
షిఫ్ట్ చేయమని అని చెప్పి చేశాను.
ఓకే, వెరీ గుడ్.
ఏదేదో పెట్టేశారు, ఏదేదో చేసేస్తామని.
ఇప్పుడు సంతోషం కదా,
చాలా సంతోషంగా ఉంది సార్, చాలా సంతోషం.
ఇచ్చేస్తుంది.
చూడండి, ఇటు చూడు పెద్ద, ఇటు చూడండి, ఇటు చూడండి సార్.
చూడండి, చూడండి పెద్ద. చేయండి, పక్కన ఉండండి.
ఎస్.
ఓకేనా?
Okay sir.
మదనన్నా
రాగులు ఇస్తాం, రాగులు సన్న ఇస్తాం, రాగులు.
తిరుగుమా.
సార్, చూడండి అమ్మా, చూడండి.
ఇప్పుడు ఫస్ట్ జూన్ నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి ఎఫ్పి షాప్లోనే ఈ రేషన్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ప్రతి నెల మనం చేస్తున్నామో అక్కడి నుంచి ఆ, జరుగుతున్నది. ఎందుకంటే ఈ ఎండియూస్ పెట్టిన తర్వాత పబ్లిక్ నుంచి బాగా కంప్లైంట్స్ వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు స్ట్రీట్ దగ్గర ఎక్కడో చోట బండి పెట్టేసి అక్కడే లైన్స్ పెట్టడం జరుగుతున్నది. ఇది కాకుండా ఇప్పుడు ఎఫ్పి షాప్ దగ్గర fifteen days, first of the month నుంచి ఫిఫ్టీన్త్ ఆఫ్ the month వరకు ఎప్పుడైనా ఆ షాప్ దగ్గర వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు. ఇది కాకుండా ఏదైతే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళు కూడా హౌస్ టు హౌస్లో అక్కడ ఇవ్వడం జరుగుతున్నది. సో ఈ పాత సిస్టమ్ ఏదైతే ఉన్నాయో దానివల్ల ఖచ్చితంగా ఈ ఫేర్ ప్రైస్ షాప్స్ అది వాళ్ళకి అ- అభివృద్ధి పెరుగుతున్నది. ఇది కాకుండా రాబోయే సమయంలో మినీ మార్ట్స్గా ఒకవేళ ఏమైనా ప్రభుత్వం నుంచి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని మినీ మార్ట్స్గా కూడా మనం మార్చ మార్చవచ్చు. Thank you.
ఒక చిన్న రిక్వెస్ట్ రిక్వెస్ట్.
బియ్యం, షుగర్ కాకుండా రాగి, జొన్న కూడా ఇవ్వ ఇవ్వబోతున్నాం. అది నెక్స్ట్ మంత్ నుంచి మొదలు పెడతాం అది కూడా. Thank you.